ఇప్పుడు మనం ముందుకు వస్తున్నటువంటి జిల్లా Vizianagaram. Vizianagaram లో లాస్ట్ ఎలక్షన్స్కి రెండు నెలల క్రితమే YSRCP ఇక్కడ క్లీన్ స్వీప్ చేస్తుందంటే YSRCP అభిమానులే నమ్మలేదు. ఎలా అండి, మొత్తం Vizianagaram మొత్తం క్లీన్ స్వీప్ ఎలా చేయగలుగుతుంది, ఒకటన్నా మా టీడీపీకి వస్తుందని చాలా ట్రోలింగ్ జరిగింది. బట్ ఖచ్చితంగా రిజల్ట్స్ వచ్చాక Vizianagaram క్లీన్ స్వీప్ చేశాక అభిమానులు సైతం, వ్యతిరేకించే వాళ్ళు సైతం వావ్, kk Survey బాగా చెప్పుద్ది, పర్ఫెక్ట్గా ఉంటుందని వాళ్ళ అభినందనలు మన మీద కురిపించారు. అలాగే ఈసారి కూడా Vizianagaram మీద పర్ఫెక్ట్గా మీ ముందు తెలియజేయడం జరుగుతుంది. Vizianagaram లో మనం మొట్టమొదట తీసుకున్నటువంటి నియోజకవర్గం బొబ్బిలి. ఇక్కడ ఆర్ఎస్వికేకే రంగారావు గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే చిన్నప్పల నాయుడు గారు YSRCP అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. చాలా టఫ్ ఫైట్ ఉంది ఇద్దరి మధ్య, పోటాపోటీగా ఉంది, ఇద్దరు గెలుచుకున్నారు కాసుకారం ఉంది. కైన్ కానీ ఫైనల్గా kk Survey నుంచి వచ్చే మాట రంగారావు గారు కూటమి అభ్యర్థిగా ఖచ్చితంగా గెలిచేదానికి ఆస్కారం ఉంది. మెజారిటీ తగ్గచ్చు, పెరగచ్చు, ఇంకా వారం రోజులు ఉంది కాబట్టి. కానీ గెలుపు అవకాశాలు మటుకు ఇక్కడ బొబ్బిలి నియోజకవర్గంలో జెండా ఎగిరేసేదానికి కూటమికి ఎక్కువ అవకాశం ఉందండి. ఇప్పుడు తీసుకున్నటువంటి మరో నియోజకవర్గం Vizianagaram లో చీపురుపల్లి. చీపురుపల్లిలో కళా వెంకట్రావు గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే అందరికీ సుపరిచితం బొత్స సత్యనారాయణ గారు ఈ నియోజకవర్గంలో కంటెస్ట్ చేస్తున్నారు. చాలామందికి బొత్స సత్యనారాయణ గారి స్టామినా గురించి, ఆయనకున్న క్యాపబిలిటీ గురించి తెలియదండి. ఖచ్చితంగా రెండు మూడు నియోజకవర్గాలు ఆయన ఫోన్ ద్వారా ప్రభావితం చేయగలుగుతారు. అంటే ఎక్కువ తిరగకుండా కూడా ప్రభావితం చేయగలిగినటువంటి మొత్తం Vizianagaram జిల్లాలో ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా బొత్స సత్యనారాయణ గారు. అంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు, ఆ ఫ్యామిలీ రిలేషన్స్ ఎక్కువ ఉన్నాయి ఆయనకి. సో ఇక్కడ చాలా టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఇక్కడ YSRCP అంటే బొత్స సత్యనారాయణ గారు గెలిచేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. ఇక్కడ గెలుపు దిశగా బొత్స సత్యనారాయణ గారు వెళ్తున్నారు. ఇప్పుడు తీసుకుందాం Vizianagaram లో మరో నియోజకవర్గం Vizianagaram టౌన్. ఇక్కడ అదితి గజపతిరాజు గారు అంటే మన అశోక్ గజపతిరాజు గారి తనయ ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు కూటమి తరపు నుంచి. అలాగే వీరభద్ర స్వామి గారు ఇక్కడ YSRCP నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. చాలా టఫ్ ఫైట్ ఉంది. ఇద్దరికీ ఫేవరబుల్గా ఉన్నటువంటి సామాజిక సమీకరణాలు కానీ రకరకాల ఫ్యాక్టర్స్ పోటాపోటీగా ఉన్నాయి. ఇక్కడ క్రెడిబుల్ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చారు. అలాగే అక్కడ సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి వీరభద్ర స్వామికి వాళ్ళ సపోర్ట్ ఉంది. కానీ ఫైనల్గా kk Survey నుంచి వస్తున్న ఒకే ఒక్క మాట, ఇక్కడ అదితి గారు అంటే కూటమి అభ్యర్థిగా గెలుపొందేదానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. ఇది Vizianagaram టౌన్ గురించి. అలాగే మరో నియోజకవర్గం తీసుకుందాం, నెల్లిమర్ల. నెల్లిమర్లలో లోకం మాధవి ఇక్కడ కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. చాలామంది జన సైనికులు ఆత్రంగా చూసేటువంటి ఆ నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది నెల్లిమర్ల. అలాగే ఇక్కడ YSRCP అభ్యర్థిగా బడ్డుకొండ అప్పలనాయుడు గారు కంటెస్ట్ చేస్తున్నారు. అప్పలనాయుడికి లోకం మాధవికి మధ్య చాలా టఫ్ ఫైట్ ఉందండి. మీకు ఉత్తరాంధ్ర మొదలుపెట్టిన తర్వాత శ్రీకాకుళం నుంచి మొదలు పెట్టుకుంటే మొట్టమొదట జన సైనికులు చూసుకునే ఒకే ఒక్క నియోజకవర్గం నెల్లిమర్ల. లోకం మాధవి గారు గెలుస్తారా, ఎంత అవకాశం ఉంది? సో ఇలాంటి నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్తో వాళ్ళు క్యూరియాసిటీతో చూస్తున్నారు. కానీ ఖచ్చితంగా ఇక్కడ YSRCP కూడా అంతే బలంగా ఉంది, మంచి టఫ్ ఫైట్ ఇస్తుంది. మాధవి గారికి ఎన్నో మైనస్ పాయింట్స్ ఇక్కడ కనపడుతున్నాయి. అంటే సమీకరణాలు కలుపుకోపోవడానికి ఇంకా చాలామంది ముందుకు రాలేదు. అలాగే వాళ్ళకి కూటమి నుంచి సరైన సపోర్ట్ కూడా దొరకడం లేదు. కానీ ఓవరాల్గా టఫ్ ఫైట్ ఇస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనేది ఈ క్షణం నెల్లిమర్లలో చెప్పడం చాలా కష్టం. సో ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ ఉంది. అలాగే మనం Vizianagaram లో తీసుకున్నటువంటి మరో నియోజకవర్గం గజపతి నగరం. గజపతి నగరం పేరులో ఉన్నట్టే ఇక్కడ చాలా బలంగా ఇద్దరు డూ అంటే నేనా ఢీ కొంటున్నారండి. ఇక్కడ కూటమి అభ్యర్థిగా కొండపల్లి శ్రీనివాస్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే YSRCP నుంచి బొత్స అప్పలనాయుడు గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య గజపతి నగరంలో రెండు గజాల మధ్య ఫైట్ ఉన్నట్టే టఫ్ ఫైట్ నెలకొంది. ఈరోజు ఎవరు గెలుస్తారనేది ఇక్కడ చెప్పడం చాలా కష్టం. కేకే సర్వేస్ ఈరోజు ఈ క్షణంలో చెప్పలేని నియోజకవర్గంగా ఉంది ఇది గజపతి నగరం. చాలా టఫ్ ఫైట్ ఉంది, నువ్వా నేనా అనుకున్నంత టఫ్ ఫైట్ ఉంది. ఆఖరికి మనకు పోల్ మేనేజ్మెంట్ ఎవరు బాగా చేయగలరు, సమీకరణాలు ఎవరు లాస్ట్ మూమెంట్లో పుల్ చేయగలరు, డబ్బు కూడా ప్రభావితం చూపించగలదు. అటువంటి నియోజకవర్గం గజపతి నగరం. సో ఇక్కడ చాలా టఫ్ ఫైట్ ఉందండి. ఇది కేకే సర్వీస్ నుంచి మీకు వస్తున్నమాట. ఇక్కడ Vizianagaram లో మనం తీసుకుందాం పార్వతీపురం ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ బోనెల విజయ్ చంద్ర గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే అలజంగి జోగారావు గారు YSRCP నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. చాలా గట్టి పోటీ ఇవ్వగలిగారు విజయ్ చంద్ర గారు. బట్ స్టిల్ విజయ అవకాశాలు మటుకు అలజంగి జోగారావు గారికి దక్కే అవకాశం ఉంది. నూటికి నూరు శాతం ఇక్కడ YSRCP తరపు నుంచి పార్వతీపురం నియోజకవర్గం కైవసం చేసుకునే దానికి వంద శాతం ఆస్కారం ఉంది. ఇది కేకే సర్వేస్ నుంచి వస్తున్నటువంటి ఆఖరి మాట. ఇప్పుడు తీసుకుందాం మరో నియోజకవర్గం మనం పాలకొండ. పాలకొండ ఎస్టీ నియోజకవర్గం. ఇక్కడ నిమ్మల జయకృష్ణ గారు కంటెస్ట్ చేస్తున్నారు మనకు కూటమి అభ్యర్థిగా. అలాగే YSRCP అభ్యర్థిగా మనకు విశ్వరాయ కళావతి గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరు నువ్వా నేను అనుకున్నంత టఫ్ ఫైట్ ఉంది. ఈ రోజు ఈ క్షణానికి కేకే సర్వీస్ ఇక్కడ ఫెయిల్ అవుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాం ఎవరు గెలుస్తారనేది. ఎవరు గెలిచినా కానీ చాలా తక్కువ మెజారిటీతో ఉంది. ప్రతి వారం మారుతున్నాయి ఇక్కడ సమీకరణాలు. ఇక్కడ చాలా టఫ్ ఫైట్ ఉంది. పాలకొండలో నువ్వా నేను గెలుచుకునేంత ఆస్కారం ఉంది. సహజంగా ఎస్టీ నియోజకవర్గాలు favourable to Y S R C P, but Nimmaka Jayakrishna గారు కూడా ఇక్కడ మంచి పోటీని ఇవ్వగలుగుతున్నారు. ఇప్పుడు తీసుకుందాం మరో నియోజకవర్గం Vizianagaram నుంచి కురుపాం. ఇక్కడ కూటమి అభ్యర్థిగా తోయక జగదీశ్వరరావు గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా సుపరిచితం, ఆమె వీడియోలు ఎక్కువ వైరల్ అయినాయి, పాముల పుష్ప శ్రీవాణి గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు YSRCP తరపు నుంచి. ఇక్కడ ఇద్దరి మధ్య పోటాపోటీ నెలకొన్నప్పటికీ ఖచ్చితంగా ఇక్కడ YSRCP పుష్ప శ్రీవాణి గారు గెలుచుకునే దానికి ఆస్కారం ఉంది. Vizianagaram Vizianagaram సహజంగా congress ఓట్ బ్యాంకింగ్ బలంగా ఉన్న నియోజకవర్గాలు ఎక్కువ ఉంటాయి. అటు నుంచి తర్వాత YSRCP బలంగా తీసుకోగలిగింది. దాని ఫ్లో కంటిన్యూ చేస్తూ కూడా ఇక్కడ పుష్ప శ్రీవాణి గారు గెలిచేదానికి వైఎస్ YSRCP తరపు నుంచి గెలుపొందేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉందని కేకే సర్వేస్ నుంచి వస్తున్న మీకు ఆఖరి మాట. ఒక్కసారి ముందుకు వెళ్తే వెనక్కి తీసుకోవడం అంటూ ఉండదు. ఇక్కడ శ్రీవాణి గారు ఖచ్చితంగా గెలిచేదానికి ఆస్కారం ఉంది. అలాగే Vizianagaram నుంచి మరో నియోజకవర్గం తీసుకుందాం మనం, సాలూరు. సాలూరులో కూటమి అభ్యర్థిగా గుమ్మడి సంధ్యారాణి గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే మనకు YSRCP అభ్యర్థిగా పీడిక రాజన్న దొర గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ ఉంది. సారీ టు సే, ఇక్కడ ఎవరు గెలుస్తారో చెప్పడం చాలా కష్టం. ఈ రోజుకి ఈ క్షణానికి చాలా టఫ్ ఫైట్ ఉంది. ప్రతిరోజు సమీకరణాలు మారుతూ ఉన్నాయి. ఇద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ ఉంది. కూటమి అభ్యర్థి YSRCP అభ్యర్థుల మధ్య బలాబలాలు చాలా నువ్వా నేను అనుకున్నట్టున్నాయి. పోల్ మేనేజ్మెంటే ఇక్కడ ఫైనల్గా గెలుపొందుతుంది. లాస్ట్లో సమీకరణాలు ఎలాగైనా మారవచ్చు. ఇద్దరికీ విజయ అవకాశాలు ఉన్నాయి, ఇద్దరికీ ఓడిపోయేదానికి పూర్తిగా అవకాశం ఉంది. అలాగే మనం తీసుకుందాం మరో నియోజకవర్గం Vizianagaram నుంచి శృంగవరపు కోట. శృంగవరపు కోట నుంచి కొల్లా లలిత కుమారి ఇక్కడ కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే YSRCP నుంచి కడుబండి శ్రీనివాసరావు గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ కూటమి అభ్యర్థి కొల్లా లలిత కుమారి గారు గెలిచేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. కూటమి అభ్యర్థి లలిత కుమారి గారు ఇక్కడ శృంగవరపు శృంగవరపు కోట అంటే ఎస్ కోట నుంచి గెలిచేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. సో మొత్తం Vizianagaram లో తొమ్మిది నియోజకవర్గాల గురించి మనం డిస్కస్ చేసామండి. లాస్ట్ టైం తొమ్మిదికి తొమ్మిది క్లీన్ స్వీప్ చేయగలిగింది YSRCP. ఈసారి ఖచ్చితంగా కూటమి అభ్యర్థులు మేమున్నాం అని ఖచ్చితంగా ముగ్గురు ముందుకు వస్తున్నారు. అలాగే మేమేం తక్కువ కాదు, మేము వదులుకోం, మేము ఇక్కడ బలంగానే ఉంటామని మరొక్కసారి నిరూపించేదానికి YSRCP నుంచి ముగ్గురు ముందుకు వస్తున్నారు. మూడు నియోజకవర్గాల మటుకు టఫ్ ఫైట్, ఎవరు గెలుస్తారని చెప్పలేని స్థానాలు మూడు ఉన్నాయి. సో ఓవరాల్గా Vizianagaram లో తొమ్మిది నియోజకవర్గాల్లో మూడు కూటమి గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది, మూడు YSRCP గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది, మూడు మటుకు టఫ్ ఫైట్ ఉంది. నువ్వా నేను అనుకున్నంత బలంగా పోటీ పడుతున్నారు. ఉత్తరాంధ్ర మేము వదులుకోం అని ఇద్దరు ఇరువైపుల నుంచి టఫ్ ఫైట్ నెలకొంది. ఇదండి మొత్తం Vizianagaram ground report, K K surveys నుంచి వస్తున్నటువంటి ఆఖరి మాట.